హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలంలో ప్రత్యేకమైనది శిఖర దర్శనం. శిఖర దర్శనం అంటే పక్కనే నిలబడి శిఖరాన్ని చూడటం కాదు. అక్కడ ఉన్న నందికి నవధాన్యాలు వేసి శివుణ్ణి స్మరిస్తూ ఆ నందిని అటు ఇటు తిప్పుతూ నంది కొమ్ముల మధ్య రెండు వేళ్ళు పెట్టి ఆ రంధ్రం నుండి శ్రీశైలంలో ఉన్న శివుని గర్భగుడి గోపురం మీద ఒక త్రిశూలం కనిపిస్తే వాళ్ళకి పునర్జన్మ ఉండదు, సమస్త పాపాలు పోయి మోక్షం లభిస్తుందని అందరూ చెబుతూ ఉంటారు. కాకపోతే చాలామందికి శ్రీశైలంలో ఉన్న ప్రధాన గోపురాలు మాత్రమే కనిపిస్తాయి. ఒకప్పుడు శ్రీశైల శిఖరాన్ని చేరుకోవడానికి దట్టమైన అడవిలో కాలినడకన ప్రయాణించవలసి వచ్చేది. కొంత దూరం నడిచాక అలిసిపోయిన భక్తులు ఎలాగో ఈ శ్రీశైల శిఖరాన్ని చూసి తిరుగు ప్రయాణం అయ్యేవారు. ఎంత దూరం నుంచైనా సరే ఈ శిఖరాన్ని చూస్తే గత జన్మల పాపం సర్వం నశించి జనన మరణ రూప సంసార చక్రం నుండి విముక్తి లభిస్తుందని పురాణాలు ఏకకంఠంతో చెబుతున్నాయి. శ్రీశైల శిఖరం సముద్ర మట్టానికి 2830 అడుగుల ఎత్తులో ఉంది. శ్రీశైల పర్వత శిఖరాలలో ఇదే అతి ఎత్తైన పర్వత శిఖరం. మల్లికార్జున స్వామి ఆలయానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ శిఖరేశ్వరం వాస్తవంగా ఒక కొండ శిఖరం. ఈ శిఖరంలో కొలువు తీరిన వీరశంకరుడు కాలక్రమేణా శిఖరేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ ఆలయం పైభాగంలో ఒక రోలు, దానిలో ఒక పొత్రంపై నంది ఉన్నాయి. ఆలయం వెలుపల నుండి పైకి వెళ్ళటానికి 48 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. భక్తులు ఆలయం పైభాగానికి వెళ్ళి అక్కడున్న రోటిలో నువ్వులు పోసి పొత్రాన్ని గిరగిర తిప్పి దానిపైనున్న నంది కొమ్ములపై కుడి చేతి వేలును ఆనించి వేళ్ల సందు నుండి పడమటి వైపు గల శ్రీశైల ప్రధాన ఆలయాన్ని చూస్తారు. ఒకప్పుడు ఈ రోటి కింది భాగంలో రంధ్రం ఉండేది. భక్తులు నువ్వులు పోసి తిప్పినప్పుడు అవి నలిగి కిందున్న వీరశంకరుని లింగంపై నూనె పడుతుందని చెప్పేవారు. కాలగమనంలో అరిగిపోయిన రోలు మార్చడంతో రంధ్రం మాయమై సాంప్రదాయం మాత్రం వాడుకలో ఉంది. ఈ శ్రీశైల శిఖరాన్ని శ్రీరాముడు కూడా దర్శించుకున్నాడు. ఎలాగంటే త్రేతాయుగంలో శ్రీరాముడు రావణ్ణి సంహరించిన తర్వాత పశ్చాత్తాపంతో ఎంతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు నారదుడు అక్కడికి వచ్చి ఇలా చెబుతాడు, రామ, రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించేంత మాత్రాన నీ పాపం నశించిపోదు. సాక్షాత్తు శివుణ్ణి దర్శిస్తే బ్రహ్మహత్య దోషం ఏదైనా మిగిలి ఉంటే నశిస్తుంది. ఇప్పుడు శివుడు శ్రీశైల క్షేత్రంలో విహరిస్తూ ఉన్నాడు. అక్కడ వెళ్ళి శివుణ్ణి దర్శించుకో అని చెబుతాడు. అప్పుడు శ్రీరాముడు నారదుని సలహాపై శివుని కోసం శ్రీశైలం బయలుదేరుతాడు. అయితే నారదుడు శివుణ్ణి సందర్శించి నీ భక్తుడైన రావణ బ్రహ్మను సంహరించిన రాముడు ఆ బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టుకోవడానికి నీ వద్దకు వస్తున్నాడు, ఇక నీ ఇష్టమని కలహాన్ని రగులుస్తాడు.
తన భక్తుడైన రావణ్ణు వధించిన శ్రీరామునికి కనపడకుండా శివుడు శ్రీశైల గర్భంలో సంచరిస్తూ ఉంటాడు. అదే సమయంలో శ్రీశైల శిఖర ప్రాంతానికి చేరిన శ్రీరాముడు నారదుడి సలహాపై శిఖరాన్నెక్కి అక్కడి నుంచే శివుణ్ణి సందర్శిస్తాడు. అది గ్రహించి లింగ రూపాన్ని దాల్చిన శివుడు కొండలో కలిసిపోసాగుతాడు. రాముడు దర్శించే సమయానికి శివలింగం దాదాపుగా పూర్తిగా కొండలో కలిసిపోగా మిగిలిన చివరి భాగం అలా నిలిచిపోయింది. అదే నేటి మల్లికార్జున లింగం. శివ దర్శనార్థం రాముడు ఎక్కిన శిఖరమే నేటి శిఖరేశ్వరం. ఆనాటి నుండి నేటి వరకు శిఖరేశ్వరం నుండి శ్రీశైల మల్లికార్జున చూసే సాంప్రదాయం కొనసాగుతూ ఉంటుంది. అలా శివుణ్ణి శ్రీరాముడైతే దర్శనం చేసుకున్నాడే గాని శివుడు లింగ రూపం ధరించడం వల్ల ఆ ప్రాంతాన నివసిస్తున్న వారికి, శివుడి దర్శనం కోసం వస్తున్న వారికి శివ దర్శనం దుర్లభమైపోయింది. వారంతా చేతులు జోడించి, రామ, నువ్వు పురుషోత్తముడి కాబట్టి ఈ శిఖరేశ్వరం నుంచే శివ దర్శనం పొందగలిగావు, మరి మాలాంటి వారి సంగతేంటని వాపోయారు. అప్పుడు రాముడు వారితో ఇలా చెప్పాడు. కేదారంలో నీళ్లు తాగిన, వారణాసిలో సహజ మరణం పొందిన ముక్తి పొందినట్లుగానే శ్రీశైల శిఖరాన్ని దర్శిస్తే చాలు, పునర్జన్మ ఉండదని శ్రీరాముడు అభయమిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.